దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం సజీవులెక్కలో మనందరినీ దేవుడు వచ్చినందుకు దేవునికి మనం స్తోత్రాలు తెలియపరచుకుందాం. వాక్యమును మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనమును మనం ఒకసారి చూసుకుందాం. అందరికీ సుపరిచితమైన వాక్యమే, చిన్నప్పటి నుంచి మరి విన్న వాక్యమే. ఎన్నోసార్లు సంఘాలలో దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాడు, వాక్యము ద్వారా మనల్ని బలపరిచాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి తన అనుభవము ద్వారా రాస్తున్న ఈ మాటలు. ఎవరు ఆయన? దావీదు రాజు. 3000 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఈ వాక్యము చదివినప్పుడంతా కూడా మనకు ఒక ఆదరణ, సమాధానము, ఒక ధైర్యము మనకొస్తుంది. ఎందుకో తెలుసా? దేవుడు నాకు తోడున్నాడని, దేవుడు నాకు సహాయము చేస్తాడని ఈ యొక్క కీర్తన అంతటిలో కూడా పొందుపరచబడి ఉంది. ఈ కీర్తన ద్వారా మనము ఆదరణ పొందుకుంటాం. దావీదు మహారాజు ఆయన గొర్రెలు కాసుకునే వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన తన అనుభవాలన్నిటినీ కూడా సేకరించి తన ఆఖరి రోజుల్లో, చివరి దశలో ఆయన తన అనుభవాలన్నీ కూడా కీర్తనల ద్వారా రాసుకున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఆయన అంటున్నాడు, యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు, నాకు లేమి కలుగదు. ఆయన మనకు సహాయము చేసే దేవుడు. దావీదు భక్తుడు దాన్ని మనకు చెప్తూ ఉంటున్నాడు. యెహోవా దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు, కాపరి అయిన దేవుడు నాకు సహాయము చేస్తాడు, నన్ను పోషిస్తాడు, నాకు ఏది తక్కువ కాదు అని ఆయన చెప్తుంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. మరి యెహోవా యందు భయభక్తులు ఉంచు వారికి ఏ మేలు కొదువై ఉండదంట.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవారికి ఏ మేలు కొదువై ఉండదు. సమస్తమైన మేలును మనకు అనుగ్రహించే దేవుడైటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు మేలులను చేసే దేవుడు, లేమి లేకుండా సమృద్ధినిచ్చే దేవుడు అని దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నువ్వు ఆలోచిస్తున్నావా, నా కుటుంబంలో ఇంకా సమృద్ధి లేదే, ఇంకా నేను సమస్యల్లో ఉన్నానే, ఇంకా నాకు ఏది కూడా సమృద్ధిగా లేకుండా నేను ఇబ్బందులు పడుతున్నాను, నేను ఇరుకుల్లో ఉన్నాను, ఇవన్నీ ఎప్పుడు నాకు తీరుతాయి అని అనుకుంటుంటే, నా ప్రియమైన వాళ్ళారా, అట్టి వారితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుడు నీకు కాపరిగా ఉంటే నీకు ఏ మేలు కొదువై ఉండదు. ఈరోజు నా ఇంటికి యేసయ్య కాపరి, ఆయన గొర్రెల మంచి కాపరి, నా ఆత్మల కాపరి యేసయ్య. ఆయన నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నాకు ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు సహాయము చేసే దేవుడైటున్నాడు. మొట్టమొదటిగా నీవు నేను విశ్వసించాలి ఆయన మన కాపరి అని. దావీదు నమ్మినట్టుగా మనము కూడా ఈరోజు నమ్మాలి. ఏమని? దేవుడు నాకు కాపరి, నన్ను పోషించువాడు, నన్ను నడిపించువాడు, నన్ను కాపాడువాడు ఆయనే అని నువ్వు విశ్వసించిన ఎడల అద్భుతాన్ని నీ జీవితంలో చూడబోతుంటున్నావు. ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు సమృద్ధిగా మనకు ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు. బైబిల్ ఆధారాలు ఏమైనా ఉన్నాయా దేవుడు సమృద్ధిగా ఇచ్చాడని? అవును. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు విడిపించిన తర్వాత వారు అరణ్య యాత్రలో 40 సంవత్సరాలు నడుస్తుండగా వారికి దేవుడు పరలోకము నుండి మన్నాను కురిపించి ఆహారమునిచ్చి వారిని పోషించి ఏది తక్కువ కాకుండా నడిపించిన దేవుడు కదా. ఒకరిద్దరు కాదు, పురుషుల కాల్బలం 5 లక్ష 6 లక్షలు, మొత్తం 20 లక్షల జనాభాన్ని ఆయన పోషించాడు. అనుదినము పరలోకము నుండి మన్నా కురుస్తుంది, సంతృప్తి అయిన ఆహారమును తింటున్నారు. ఏ కుటుంబంలో ఎవ్వరికి ఏది తక్కువ కాలేదు. రెండవదిగా బండలో నుండి సమృద్ధిగా నీళ్లనిచ్చాడు. మూడవదిగా పూరెలను కురిపించాడు. ఆహా, ఎంత ధన్యత! ఏది కూడా తక్కువ లేదు ఇశ్రాయేలు ప్రజలకి. సమృద్ధి అయిన జీవితం. వారి యాత్రలో 40 సంవత్సరాలలో ఎక్కడ కూడా వారు కష్టపడింది లేనే లేదు తిండి కొరకు.
ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతిరోజు, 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 ప్రతి ఉదయమే, ప్రతి ఉదయమే మన్నాను కురిపించి వారిని తృప్తిపరిచిన దేవుడు అదే దేవుడు, మారని దేవుడు నీకు లేమి లేకుండా చేస్తానని ఈ ఉదయకాలం చెప్తుంటున్నాడు. నీకేది తక్కువ కాదు, సమృద్ధినిచ్చి నిన్ను పోషిస్తాడు. ఆయన అంటున్నాడు, నేను సమృద్ధిగా ఇవ్వడానికే వచ్చాను అంటున్నాడు కదా. సమృద్ధిగా ఆయన నీకు ఇస్తాడు. రెండవదిగా బైబిల్లో మనం చూసినట్లయితే కరువు కాలం ఉంది, చుట్టూ కరువు ఉంది, తిండి లేక మనుషులు ఇబ్బంది పడుతున్నారు. కానీ తన భక్తుడైన ఏలియాను దేవుడు ఆహారం ఇచ్చి పోషించాడు. ఎవరి ద్వారా అందజేశాడు? కాకుల ద్వారా రొట్టెను మాంసమునిచ్చాడు. ఆహా, తిండి లేని సమయము, నీరు లేని సమయము, ఇబ్బందులు పడుతున్న సమయము తన భక్తుడు, తన సేవకుడు, తన యందు భయభక్తులుంచిన ఆ దైవజనుని దేవుడు కరువు కాలమంతా పోషించలేదా? విధవరాలి ఇంటికి తీసుకొని వెళ్ళి ఏలియాను విధవరాలి కుటుంబాన్ని కూడా పోషించిన దేవుడు కదా. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా. ఆయన మన శారీరకమైన అవసరాలు తీరుస్తూ మన ఆత్మీయమైన అవసరాలు కూడా తీర్చే దేవుడై ఉంటున్నాడు. దేని గురించి కూడా మనము చింతించకూడదు. నీ చింత యావత్తును ఆయన మీద మోపి ఆయన వైపు చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, నా కాపరి, నాకు లేమి కలుగదు. ఎంత దృఢ నిశ్చయిత కదా దావీదుకు, ఎంత నమ్మకము కదా. ఎందుకంటే దావీదు తన గొర్రెలకు ఏది తక్కువ కాకుండా చూసుకుంటున్నాడు కాబట్టి ఆయన పరమ కాపరి అయిన దేవుడు కూడా అతను అదే రీతిగా కాపాడుతాడు, పోషిస్తాడనే ఒక విశ్వాసము దావీదులో ఉన్నింది. కాబట్టి అనుభవంతో ఈ వాక్యాన్ని రాస్తున్నాడు. ఈరోజు నీ అనుభవం ఏమి? నీ కాపరి ఎవరై ఉన్నారనుకున్నావు? నీ కాపరి చేతకాని వాడా? నీ కాపరి బలహీనుడా? నీ కాపరికి ఏది చేయలేని స్థితిలో ఉన్నాడా? కాదు. నీ కాపరి గొప్ప కాపరి, ప్రధాన కాపరి, మంచి కాపరి. ఆయన నిన్ను నడిపించేవాడు, ఆయన నిన్ను పోషించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను లేవనెత్తేవాడు. అటువంటి కాపరి నువ్వు కలిగి ఉన్నావని ధైర్యం తెచ్చుకో.
కాపరులు లేని గొర్రెలు ఎన్నో ఉన్నాయి ఈ లోకంలో. ఆ గొర్రెలన్నీ తమకిష్టమైన మార్గంలో నడుస్తూ ఉన్నాయి, శ్రమలు అనుభవిస్తున్నాయి. ఆయన కాపరత్వంలో ఉన్న గొర్రెలను ఆయన పోషిస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఆయన అధికారంలోనికి, కాపరత్వంలోనికి ఒప్పుకొని మనం వచ్చినట్టయితే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్టయితే, ఏ మేలు కొదువ లేకుండా మనకు సహాయము చేసి, మనల్ని నడిపించి, పోషించి, దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, తృప్తిపరిచి, ధైర్యపరిచి, ఆదరణ కలిగించి నడిపించే దేవుడు అవుతున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు దుఃఖపడద్దు. నా ఇంట్లో నా పోషణ ఎట్లా? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుడు కదా. నిన్ను పోషిస్తాడనే విశ్వాసం నీకు లేదా? నీ శక్తి, నీ బలము, నీ ఆదాయంతో కాదు, దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి ఈరోజు నీ కుటుంబము నీవు పోషింపబడుతుంటున్నారని జ్ఞాపకం చేసుకుని దేవుని వైపు చూడండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నువ్వు నా కాపరై నన్ను పోషించావయ్యా, ఇన్ని సంవత్సరాలు నా కుటుంబాన్ని నడిపించావు, నీకు వందనాలు ప్రభువా. ఎక్కడ కూడా తక్కువ లేదు. ఎంతోమంది తిండి లేని వారు, ఎంతోమంది రోగములతో, ఎంతోమంది బలహీనతలతో, ఎంతోమంది సమస్యలతో, వ్యాధులతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారు. కానీ నువ్వు నన్ను ప్రేమించి ఏది తక్కువ లేకుండా చేస్తూ నన్ను చూస్తున్న దేవానికి స్తోత్రం అని చెప్దామా దేవునికి? మనం చూస్తున్నాం కదా, మన చుట్టూ ఎంతో మంది భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కానీ దేవుడు మనకు ఆ స్థితిని ఇవ్వలేదు కదా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఇశ్రాయేలును పోషించినట్టుగా నిన్ను నన్ను పోషిస్తుంటున్నాడు కదా, ఆదరిస్తుంటున్నాడు కదా, నడిపిస్తున్నాడు కదా. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవానికి వందనాలను దేవునికి చెప్దామా? ఆయన నీ కాపరిని గుర్తెరుగు, ఆయన నీ పక్కనున్నాడు అని విశ్వసించి ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషించి బలపరిచి నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.